ప్రకాశం జిల్లా దర్శి పట్టణం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో గవర్నర్ గారికి కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పాల్గొని ప్రసంగించారు. డాక్టర్ శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టబడింది. ఇప్పటికే 5 కాలేజీలు పూర్తి చేసి ప్రారంభించబడ్డాయి. ఆసుపత్రుల పనులు కూడా మొదలయ్యాయి. చంద్రబాబు 15 సంవత్సరాల పాలనలో ఒక మెడికల్ కాలేజ్ కూడా ప్రారంభించలేదని ప్రశ్నించవచ్చు. పేద విద్యార్థులు మెడికల్ విద్యకు దూరంగా ఉండకూడదని కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ప్రయత్నిస్తుంది సరైంది కాదు అన్నారు. అధికారంలో ఉన్న వైఎస్ఆర్ పాలనలో 104, 108 పథకాలు, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య రక్ష వంటి పథకాల ద్వారా ప్రజలకు వైద్యం సదుపాయాలు అందుబాటులో ఉంచబడ్డాయని, కార్పొరేట్ వైద్యాన్ని కూడా పేద ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పద్ధతిలో ఇవ్వబడితే పేదవారికి వైద్యం అందడం కష్టమవుతోంది. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రకాశం జిల్లాలో రిమ్స్ మెడికల్ కాలేజ్ నిర్మించి పేద విద్యార్థులు మెడికల్ విద్య పొందేలా, ప్రజలకు వైద్యం అందేలా కృషి చేశారు. దర్శి నియోజకవర్గంలో ఈ కోటి సంతకాల సేకరణలో 60,000 సంతకాలను సేకరించి గవర్నర్కు అందించానున్నారు.